Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
Morning walk with campaign talk. B J P జాతీయ ఉపాధ్యక్షురాలు, మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి డీకే అరుణమ్మ ప్రచారంలో తనదైన శైలిలో దూసుకుపోతున్నారు. ప్రత్యర్థులకు అంతు చిక్కని రీతిలో థింక్ డిఫరెంట్ అంటున్నారు. తాజాగా శనివారం మహబూబ్ నగర్ MVS మైదానంలో స్థానికులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి మార్నింగ్ వాక్ చేశారు. ఈ సందర్భంగా పాలమూరులో అరుణమ్మకు ఎందుకు ఓటు వేయాలో వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేసి ఓట్లు అభ్యర్థించారు. పాలమూరుకు తాను ఏం చేశానో ప్రజలు ఆలోచించి ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో భాగంగా MVS మైదానంలో స్థానిక ప్రజలు, చిన్నారులు, వయోవృద్ధులను అరుణమ్మ ఆప్యాయంగా పలకరించిన తీరు అందరి దృష్టిని ఆకర్షించింది. అరుణమ్మ తమను పలకరించిన విధానం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. అధికారంలో ఉన్నా లేకపోయినా ఇక్కడి ప్రజలతో మమేకం అవుతారని, మున్ముందు కూడా మేమంతా అరుణమ్మతోనే ఉంటామని భరోసా ఇచ్చారు. పాలమూరు అభివృద్ధికి కట్టుబడి ఉన్నాను. ఆనాడు మా మామ సత్యారెడ్డి ఈ MVS కాలేజీ మైదానం నిర్మించారు. పాలమూరులో వాకర్స్ యోగా సాధన కోసం ఓ షెడ్డు కావాలని కోరారు. తప్పకుండా నిర్మించి ఇస్తానని మాట ఇస్తున్నాను. MVS మైదానంలో వాకింగ్ ట్రాక్, ఇతర క్రీడలకు అనుకూలంగా మరింత అభివృద్ధి చేస్తానని మాట ఇస్తున్నాను. దేశం కోసం మోడీ, పాలమూరు కోసం అరుణమ్మ గెలవాల్సిన ఆవశ్యకతను గుర్తించాలని అన్నారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే.
సరే, ఎన్నికల ప్రచారంలో భాగంగా MVS కాలేజ్ గ్రౌండ్కి ఈరోజు పొద్దున్నే ఇక్కడంతా వాకింగ్ చేస్తున్న వాళ్ళందరినీ కూడా కలుసుకోవడానికి రావడం జరిగింది. సో వాళ్ళందరితో కూడా ఒక్కొక్కరితో కలవడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా పాజిటివ్గా తప్పకుండా గెలిపిస్తాం, ఈసారి మోదీ గారే ఉండాలి, మీరే ఉండాలి అనేటటువంటిది ప్రతి ఒక్కరి నుంచి కూడా మంచి స్పందన ఉంది. ఈ గ్రౌండ్ గురించి కూడా అంటే I mean చాలామంది వాకింగ్ చేస్తున్నారు ఈ గ్రౌండ్లో. సో ఈ గ్రౌండ్ అంతా కూడా లెవెల్ సరిగ్గా లేకపోవడము, సో వాకింగ్ ట్రాక్ లేకపోవడము, మేమంతా రోజు వాకింగ్కి వస్తాం, ఇక్కడ ఏర్పాట్లు కూడా భవిష్యత్తులో మీరు మాకు కల్పించాలని వాళ్ళు అడిగినారు. తప్పకుండా MVS ఈ గ్రౌండ్ ఏదైతే ఉందో ఈ వాకర్స్ కోసం అందరికి కూడా దీన్ని అభివృద్ధి కోసం నా సహకారం తప్పకుండా అందిస్తాను.
దా నారాయణ కరా వెనక్కి. దా సంపత్
బ్యాక్ సైడ్ వెనక్కి వస్తే కనబడతాం.
కరా. దా ఇక్కడ ఇక్కడ.
సో ఈ యొక్క పాలమూరు అభివృద్ధి కోసం, మోదీ గారి యొక్క నాయకత్వం ఈ దేశం కోసం, ఈ రెండు కూడా ఈరోజు చాలా అనివార్యం అనేది ప్రజల్లో నుంచి వ్యక్తమవుతున్నటువంటి వారి యొక్క మాట, వారి యొక్క ఆలోచన, వారి యొక్క ఆకాంక్ష. మరి తప్పకుండా మహబూబ్ నగర్ ప్రజలకందరికీ కూడా నేను కోరుతా ఉన్నా, మీ అందరి ఆశీర్వాదం అందించండి. మోదీ గారి నాయకత్వంలో పాలమూరు నుంచి మరి ఇక్కడి నుంచి గెలిపించండి. పాలమూరు అభివృద్ధికి నా శాయశక్తుల నా శాయశక్తుల ఈ యొక్క మహబూబ్ నగర్ పార్లమెంట్ యొక్క అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పి నేను సందర్భంగా నేను తెలియజేస్తాను. అదేవిధంగా ఈ ఎంవీఎస్ కాలేజ్ గురించి కూడా నేను చెప్పాలి. ఎంవీఎస్ కాలేజ్ డిగ్రీ కాలేజ్ ఏదైతే ఉందో, మా మామ డీకే సత్యారెడ్డి గారు ఈ కాలేజీని ఆనాడు ప్రారంభించినారు. ఈ కాలేజీని ఇక్కడ డిగ్రీ కాలేజ్ ఇక్కడ ఏర్పాటు చేసినారు. జిల్లాలో రెండు డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. ఫస్ట్ కాలేజు ఆనాడు గద్వాల మహారాణి ఆదిలక్ష్మి దేవమ్మ డిగ్రీ కాలేజు, తర్వాత ఎంవీఎస్ డిగ్రీ కాలేజ్ మహబూబ్ నగర్లో. ఈ రెండు కూడా మా మామగారు అయినటువంటి డీకే సత్యారెడ్డి గారు వీటిని స్థాపించారు. ఈ గ్రౌండ్ కూడా ల్యాండ్ ఆనాడు చాలామంది టౌన్లో ఉన్నటువంటి ముఖ్యులందరితో కూడా కలిసి తన యొక్క ఒక కమిటీగా ఏర్పడి మొత్తం ఈ ల్యాండ్ని కూడా ఈ కాలేజీకి ఏర్పాటు చేయడంలో వారు కీలక పాత్ర పోషించారు. సో తప్పకుండా, ఎందుకంటే అప్పుడు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, అప్పుడు గద్వాల అలంపూర్ కూడా ఈ పార్లమెంట్లోనే ఉన్నాయి. సో వారు ఇక్కడ రాజకీయంగా అనేక పదవులు నిర్వహించిన నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి మహబూబ్నగర్ అభివృద్ధిలో కూడా వారికి కీలక పాత్ర ఉన్నది. సో ఇక్కడ తప్పకుండా ఎంవీఎస్ కాలేజ్ గ్రౌండ్లో వాకర్స్ కోరినటువంటి విధంగా ఈ గ్రౌండ్ను వాకింగ్ కోసం కానీ ఇతర స్పోర్ట్స్ కోసం కానీ తప్పకుండా అభివృద్ధి చేస్తాం భవిష్యత్తులో. నాకు యోగాకి షెడ్ అడిగినారు, సో యోగాకు కూడా షెడ్ అడిగినారు. షెడ్ షెడ్ కోసం కూడా తప్పకుండా నా సహకారం అందిస్తానని చెప్పిన. సో అందరు కూడా చాలా మంచి స్పందన ఉంది. ఎవరిని మాట్లాడినా, ఎవరిని కదిలించినా, ఎవరిని అడిగినా కూడా తప్పకుండా ఈరోజు రాబోయేటటువంటి ఓటు ఏదైతే ఉందో పార్లమెంట్కి వేసేటటువంటి ఓటు ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలి, ఇక్కడ అభివృద్ధి చెందాలంటే మీరు గెలవాలి, తప్పకుండా మీకు మద్దతు ఇస్తాం, తప్పకుండా మీరు గెలుస్తారనేటటువంటిది ప్రతి ఒక్కరి నోటి నుంచి వస్తున్నటువంటి మాట.